SP news కి స్వాగతం. స్థానమాచార్యుల వేదవ్ కేశవాచార్యులు భారతదేశ నవ శ్రీకృష్ణ పుణ్యక్షేత్ర శ్రీ గోపాలస్వామి వారి ఆలయం దుగ్గిదూరం శ్రీ అయోధ్య శ్రీ రాముల వారిని దర్శించుకోవడం, స్మరణ చేయడం, దీక్షలో ఉన్న ఆచార్యుల వారి ఆలయంలోకి వెళ్లి శ్రీరామకృష్ణుల వారిని దర్శించడం ఆనందదాయక మోక్షం. ఇది నేటి భక్తి తెలుసుకోదగ్గ విషయమే. భారతదేశంలో గల శ్రీకృష్ణ పుణ్యక్షేత్రాలు 9 పుణ్యక్షేత్రాలు, వాటి విశిష్టత, అలాగే శ్రీ అయోధ్య శ్రీరాముల వారి ఆలయ విశిష్టతను గురించి మనందరికీ ఈ ఇంటర్వ్యూ ద్వారా శ్రీ వేదవ్ కేశవాచార్యుల వారు విపులంగా తెలియజేయడం జరిగింది. తెలుసుకుందాం, విని తరిద్దాం.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీమన్నారాయణ.
స్వామి, ఈరోజు మా SP news channel ద్వారా మీతో పరిచయం మాకెంతో ఆనందదాయకంగా ఉందండి. ఈ ఇంటర్వ్యూలో మొదటగా మా ఛానల్ తరపున మీ పరిచయాన్ని శ్రోతలందరికీ పరిచయం చేయదలుచుకున్నాం. అందుకని మీరు మీ పేరు వివరాలు మాకు మా SP news channel ద్వారా అందరికీ తెలియజేయండి సార్.
అందరికీ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారి యొక్క మంగళాశాసనములతో నాకు పరిచయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూస్తున్న వారికి ఈరోజు తెలియజేసేటువంటి విధంగా చిన్నజీయర్ స్వామివారి యొక్క ఆశ్రమంలో చదువుకున్న వారిలో నేను ఒకరినండి. నా పేరు కేశవాచార్యులు అంటారు. నేనుండే ఆలయము యానం దగ్గర దుగ్గుదూరని కుయ్యూరు దగ్గర వస్తుందండి. ఈ ఆలయము చాలా విశిష్టమైనది కనుక అనేక ముఖ్యాంశాలతో ఈరోజు మీ ముందు కొన్ని విషయాలు మీ ముందు తీసుకురాదలుచుకున్నాను. జై శ్రీమన్నారాయణ.
స్వామి, ఇప్పుడు మీరు పరిచేసే ఆలయం, ఆ ఆలయ విశిష్టత గురించి కొంచెం తెలియజేయండి స్వామి.
జై శ్రీమన్నారాయణ. మనకు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీకృష్ణ సంభూత నవ అనగా 9 ఆలయాల్లో నేనుండే ఆలయము 9వ పుణ్యక్షేత్రం అండి. అంటే 9వ పుణ్యక్షేత్రం అంటే 9 ఆలయాల్లో నేనుండేది పంచమ పుణ్యక్షేత్రం. పంచమ పుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల అంటే శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయము. ఈ ఆలయం ఈనాటిది కాదండి. ఎప్పుడో ఉన్నటువంటి దొరల సమక్షంలో అనగా మన రాజమహేంద్రవరానికి కాటన్ దొర ఎలాగైతే బ్రిడ్జి నిర్మించారో వారి వంశస్థుల తరపున ఒకప్పుడు వారికి కళ్ళలో కనిపించి చెప్పినటువంటి స్వామి శ్రీకృష్ణుల వారు, స్వామి మాకు ఆలయం నిర్మాణం చేయండి అని వాళ్ళ కళ్ళలో కనబడి చెప్పగానే ఆ ఆలయం నిర్మించారు. కనుక వీటిని 9 పుణ్యక్షేత్రాలలో 5వ పుణ్యక్షేత్రం పిలువబడుతుంది. ఈ ఆలయంతో పాటుగా మనకు 9 పుణ్యక్షేత్రాలు, పంచమ ద్వారకా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ ఆలయం చాలా చాలా పవిత్రమైనది, పురాతన ఆలయాలు. ఇక్కడ ఉన్నటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయంలో మనం గడిచినటువంటి ఆగస్టు 15 తర్వాత వచ్చేటువంటి 16వ తేదీ నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి అని జరుపుకున్నారు. ఇది తెలిసిన విషయమే. ఇక్కడ లోపాలు ఏం జరిగాయంటే, మనము ఆంగ్లేయుడు ఇచ్చినటువంటి తేదీల ప్రకారంగా ఆగస్టు 15 తర్వాత వచ్చే 16వ తారీఖున వేడుకగా జరుపుకున్నామని తెలిసిన విషయమే. కానీ భారతీయ లెక్కల ప్రకారంగా, పురాణ ఆధారంగా, శాస్త్రాల ఆధారంగా శ్రీకృష్ణ జన్మాష్టమి 16వ తేదీ కాదండి. ఇందులో నేనున్నటువంటి 9 క్షేత్రాల్లో ఈ ఆలయాల్లో మేము చేసే శ్రీకృష్ణాష్టమి వచ్చే సెప్టెంబర్ 15వ తేదీ నాడు శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క పర్యవేక్షణలో మంగళా శాసనములతో శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి ముచ్చింతల్ రామానుజాచార్య అనగా సమతామూర్తి స్టాచ్యూలో, రేపల్లె, గుంటూరు, నెల్లూరు అనేక వివిధ పుణ్యక్షేత్రాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ వేడుకలు చక్కగా జరుపుకుంటారు. ఈ విషయాన్ని మీరు మీడియా ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా అనేక విషయాలు మీరు తెలుసుకోవచ్చును, తెలియచేయడమైనది.
స్వామి, మీరు ఎప్పుడు వచ్చినా శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి దర్శనం చేసుకుని వెళ్తారని విన్నాం. కొంచెం దాని గురించి సంబంధించిన వివరాలు తెలియజేయగలరా?
మనకు విశిష్ట అద్వైతం అంటే ఏంటంటే, మనకు రెండు సంప్రదాయాలు ఉన్నాయండి. తగులు మిగులు సంప్రదాయాలు ఉన్నాయి. ఈ సంప్రదాయాల్లో ఉన్నటువంటి మనకి విశిష్ట అద్వైతం ఏదైతే చెప్పుకుంటున్నామో, సమతామూర్తి రామానుజాచార్యుల వారి యొక్క ఎలాగైతే విషయం చెప్పుకుంటున్నావో, అనేక విషయాలతో పాటుగా అనేక భక్తి సారాంశాల పాటుగా భక్తి మార్గాలలో చిన్నజీయర్ స్వామివారి యొక్క అంటే చిన్నజీయర్ స్వామివారి యొక్క మంగళాశాసనములతో ఉన్నటువంటి ఆవూరుతో శిష్య బృందం ఉందండి. ఎప్పుడు వచ్చినా ఫలానా దుగ్గుదూరు కేశవాచార్యులు స్థానాచార్యుల వారిని మరియు ఆ శ్రీకృష్ణుని యొక్క ఆలయాన్ని దర్శించాలని ఆయన సంకల్పంతో వచ్చి దొరల సమక్షంలో, భక్తుల సమక్షంలో, అనేక మంది సమక్షంలో స్వామివారిని దర్శించి, నేనున్నటువంటి దుగ్గుదూరు వచ్చి స్వామివారిని దర్శించిన తర్వాత కాకినాడ దగ్గర ఉన్నటువంటి సర్పవరంలో అక్కడ కూడా దర్శించుకుంటారు. తెలియచేయడమైనది.
అలాగే స్వామి, మీరు అయోధ్య శ్రీరాముల వారి గురించి 5 సంవత్సరాల వరకు దీక్షలో ఉన్నారు కదా, ఆ విషయాల గురించి కొంచెం తెలియజేయండి స్వామి, ప్లీజ్.
మీకు నాకు ఉన్న అనుబంధము, మన అందరి అనుబంధము అయోధ్య శ్రీరాముల వారు. ఇక్కడ జరిగిన సంఘటన చెప్పుకుందాం, జరగబోయేది కూడా చెప్పుకుందాం. జరిగిన సంఘటన ఏంటంటే, 1924వ సంవత్సరంలో శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క తాతగారి యొక్క పర్యవేక్షణ శిష్య బృందంతో, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నటువంటి చాలామంది భక్త బృందం చేత ఆ రోజుల్లో అంటే 1924లో ఉన్నటువంటి ఆ రోజుల్లో మనకు బస్సు ప్రయాణం కానీ లేదా వాహన ప్రయాణం కానీ అలాంటివేమీ అప్పుడు సమకూర్చేవి కావు. మరి అలాంటప్పుడు అయోధ్య రామాలయం సంకల్పం కట్టాలని గొడవలు జరుగుతున్న కారణం చేత చాలామంది ప్రయాణం చేస్తూ కొంతమంది మార్గ మధ్యలో ప్రాణాలు విడిచిపోయారు. అలాగే విడిచి వెళ్ళిన అనంతరము కొంతమంది అయోధ్య రాములను దర్శించి స్వామిని చూసి, స్వామి మీ ఆలయాన్ని ఎప్పటికైనా కట్టకపోతామా అనేటటువంటి వారు అనుకొని వారు కూడా అయోధ్య రాముల వారికి మనసా స్మరణ అర్పణ చేసి వారు కూడా గొడవల్లో, అప్పుడు జరిగే గొడవల్లో వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి అర్పితం చేసి శ్రీరాముల వారికి ఎప్పుడైతే పాదార్పణం చేశారో అప్పటి నుంచి 1924 అనగా 1924వ సంవత్సరం మొదలు, అంటే అప్పట్లో రామాలయం కట్టడానికి వజ్ర వైడూర్యాలు సమూహాలన్నీ అనేకమని సమకూర్చుకుని వెళ్ళగానే గొడవల కారణం చేత వారు మరణించ అంటే పరమపదించడం జరిగింది. ఆ పరమపదించడం జరిగిన తర్వాత ఎప్పుడైతే అయోధ్య రామాలయం కట్టదలుచుకున్నారో ఆ ఇటుక ఎప్పుడైతే పెట్టారో 1924 నుంచి 2025 సంవత్సరం నాటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా మనకు ఈ అయోధ్య శతాబ్ది అనగా ఆ రోజుల్లో ఉన్నట్టు ప్రాణం త్యాగం ఎవరైతే శ్రీరాముల వారికి అర్పితం చేశారో, ఇలాంటి మంది ఎంతమంది కొన్ని వందల మంది ప్రాణ త్యాగం చేసే స్వామివారి దగ్గరికి చేర్చారో అలాంటి సమూహం చేత అయోధ్య శతాబ్ది శ్రీరామ్ కళ్యాణ మహోత్సవం త్వరలో జరగనున్నది. ఈ సందర్భంగా అయోధ్య రాముల వారు మీరు వినేది నేను చెప్పేది అందరికీ తెలిసిన విషయమే, కానీ అయోధ్య రాముల వారి గురించి తెలిసే విధంగా ఇటుకు పెట్టిన వారిలో విజయవాడకు చెందినటువంటి శ్రీమతి అంజలి గారి యొక్క వాళ్ళ నాన్నగారు కూడా ఇటుకు పెట్టారండి. నాకు తెలిసిన విషయం చాలా ఉన్నాయి, అందులో గుర్తొచ్చిన విషయం ఇది ఒకటి తెలియజేయగలిగాను. జై శ్రీమన్నారాయణ.
స్వామి, అయోధ్య శతాబ్ది శ్రీరామ్ కళ్యాణ మహోత్సవంలో ఆడపిల్లల మా పెద్దల చేత శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవంలో మన తరపున పిలుస్తారా స్వామి? ఒకవేళ పిలిస్తే ఎప్పుడు పిలుస్తారు అనేది కొంచెం వివరించండి స్వామి.
ప్రియ భగవద్బంధువులారా, నేను ఇప్పుడు దీక్షలో ఉన్నానండి 5 సంవత్సరాల వరకు. ఈ సందర్భంగా అయోధ్య శతాబ్ది శ్రీరామ్ కళ్యాణ మహోత్సవం చేయడానికి 5 సంవత్సరాల దీక్షలు ఎలాగైతే ఉన్నానో, మొదటి సంవత్సరం శ్రీ అనే అక్షరానికి మొదటి సంవత్సరం అంటే మనకు 365 రోజులు గడిస్తే సంవత్సరం లెక్క. అలాగే వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీరాముడి యొక్క నగరానికి సంవత్సరం గడిస్తే ఒక నిమిషం లెక్క. అలాగే శ్రీరామ్ 3 అక్షరాలు కలిపితే 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత నాకు తెలిసినటువంటి అనేక ఊర్లు ఉన్నాయండి. ఈ అనేక ఊర్ల నుంచి అయోధ్య శతాబ్ది కళ్యాణ మహోత్సవం చూడడానికి, కళ్యాణం కూర్చోడానికి ముందుగా తెలియజేయడమైనది. ఈ అయోధ్య శతాబ్ది కళ్యాణ మహోత్సవం జరగడానికి చాలా టైం ఉంది కాబట్టి దీక్ష పూర్తి చేయాలి 3 సంవత్సరాల వరకు. 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత 4వ సంవత్సరంలో ఈ కళ్యాణ మహోత్సవం ఉంటుంది. చిన్నజీయర్ స్వామి వారి యొక్క పర్యవేక్షణలో, అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి డిప్యూటీ సీఎం గారికి, అలాగే పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా నా తరపున విన్నపం చేయడం జరుగుతుంది. ఈ కళ్యాణం అలాంటిది కాదు, అఖండ భారతీయులకు సంబంధించిన విషయం సందర్భంగా, అఖండ భారతీయులకు సంబంధించిన విషయం సందర్భంగా అనేక మంది చూసే విధంగా చూసేవారు చక్కగా చూడొచ్చు, దర్శించేవారు దర్శించవచ్చు, కళ్యాణంలో కూర్చున్న దలిచిన వారు కూడా కూర్చోవచ్చును. ఈ విషయం తెలియజేస్తూ తెలియజేయడమైనది.
ఓకే స్వామి, శ్రీరాముల వారి ఆలయం గురించి, ఆలయ విశిష్టత గురించి, అయోధ్య రామాలయం గురించి మా SP news channel ద్వారా శ్రోతలందరికీ ఎంతో మంచి సందేశాన్ని, చక్కని విషయాలు మాకు తెలియజేసినందుకు మీకు మేము మా ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ జయ శ్రీమన్నారాయణ. అనేక భక్తి విషయాలు చూద్దాం, తరింప చేద్దాం, ముందుకు కొనసాగుదాం. SP news channel వారికి, అలాగే రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వారికి, అనేక అనేక శిష్య బృందానికి, నన్ను అనుసరించే భక్తులందరికీ కూడా రాజమహేంద్రవరం నుండి, దుగ్గుదూరు నుండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుండి అనేక అనేక చిన్నజీయర్ స్వామి తరపున, రామానుజాచార్య వారి తరపున మంగళాశాసనములు. జై శ్రీమన్నారాయణ, జై రామానుజ, జై శ్రీరామ్.